ఫ్రెండ్స్, ఈరోజు నేను టమాటా పప్పు చేస్తున్నాను. చాలా మందికి పప్పు ఇట్లా చేస్తారని తెలియదు. మరి నా స్టైల్లో నేను చూపిస్తున్నాను అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది అయితే కందులు, అంటే మా పంట కందులు. కందుల్ని వేయించుకొని తర్వాత అప్పటి వాళ్ళు అయితే ఇసిరేవాళ్ళు. ఇప్పుడు మన దగ్గర ఇసురాయి లేదు కాబట్టి దంచి ఈరోజు చూడండి పొట్టంతా చెరుక్కుంటే పప్పు అనేది ఇట్లా ఉంది. ఇది నేను దంచుకున్న కందిపప్పు కాబట్టి దీనికి పొట్టు చెరుకున్నా కూడా కొంచెం పొట్టు ఉంటుంది కాబట్టి
అయితే నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో చేస్తున్నా కూడా నేను విజిల్ పెట్టకుండా చేస్తాను. మీరు మటుకు విజిల్ పెట్టుకొని చేసుకోండి. అయితే ఇక్కడ నేను టమాటా పప్పు చేస్తున్నా కాబట్టి ఈ టమాటాలన్నీ ఆ పప్పు కోసమే. కానీ ఇప్పుడైతే వేయట్లేదు, ఎప్పుడు వేసానో చూపిస్తా. ఇప్పుడు వేసేది నేను 2 టమాటాలు కట్ చేసుకున్నా. ఇక్కడ 2 టమాటాలు, ఇది వచ్చేసి కరివేపాకు, ఇక్కడ ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నా, ఒకటే ఉల్లిగడ్డ. ఆయిల్ వేడెక్కింది. పప్పు అందరు చేసుకుంటారు, అన్నీ కలిపి కుక్కర్లో పెడతారు, విజిల్ వస్తే చాలా అయిపోతుంది, తాలింపు పెడతారు. కానీ ఇట్లా చేసి చూడండి, మరీ ఎర్రగా మాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నా. తర్వాత 2 టమాటాలు చిన్నవి కట్ చేసుకున్నవి. ఈ పప్పు కొంచెం ఆయిల్లో ఫ్రై అయిందనుకో టేస్ట్ బాగొస్తుంది కాబట్టి ఒక 2 నిమిషాలు ఇట్లా ఇంత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా నేను నీళ్ళలో నానేసుకుంటున్నా.
ఇక్కడ ఉంచేసేయాలి.
ఇంకా చింతపండు ఎందుకు వేస్తున్నాం అంటే సమ్మర్ కాబట్టి పాడవకుండా ఉంటుంది, అట్లాగే మంచి రుచి కూడా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇది ఒకటి. ఇక్కడ ఇంకా 6 టమాటాలు ఉన్నాయి కదా, ఈ టమాటాలని కడిగి కట్ చేసుకుంటాను. ఈ టమాటా పప్పుకు టమాటాలు అనేవి కొద్దిగా ఎక్కువగానే పడతాయి. అందులో చిన్న 2 వేసినా ఇక్కడ 6 ఉన్నాయి కదా, ఇంచుమించు 8 టమాటాలు వాడుతున్నాము. మరి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పప్పు కూడా ఎక్కువనే ఉంది, అర్ధ కిలోకి తక్కువ, పావు కిలోకి ఎక్కువ ఉంది పప్పు. ఒకవేళ పావు కిలో పప్పు తీసుకుంటే కనుక మీరు ఇంకా టమాటాలు అనేది తగ్గించేసుకోండి. పప్పు ఎక్కువ తీసుకున్నాం కాబట్టి టమాటాలు అనేది ఎక్కువ వేసుకుంటున్నాం. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారం వేసుకుంటున్నాం. కారం కూడా కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే టమాటాలు ఎక్కువ వేసుకుంటున్నాం కదా మనం. ఉప్పు కారం వేసేసినాం కదా, ఇప్పుడు ఈ నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకోవాలి.
నేనైతే విజిల్ లేకుండానే పెడుతున్నా. మీరు కావాలంటే విజిల్ వచ్చేటట్టు పెట్టుకోండి. విజిల్స్ ఎన్ని పెట్టుకోవాలంటే దీనికి రెండే పెట్టుకోవాలి. మామూలుగా 3 పెడతారు కదా, 3 పెట్టొద్దు, 2 పెట్టుకోండి చాలు. ఇప్పుడు నేనైతే ఉడికే వరకు ఉంచుతా. టమాటాలు అయితే కట్ చేసుకున్నా. ఇక్కడ పప్పు ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టుకున్నా పక్కకు. ఇప్పుడు ఏం చేయాలనేది చూపిస్తా. పప్పు చేస్తున్నామంటే తప్పకుండా ఎల్లిపాయలు కావాలి కదా. మర్చిపోయిన ఎల్లిపాయలు పక్కకు తీసుడు. మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ నైటే నూరు పెట్టిన. ఇంకా నేను ఎల్లిపాయల ప్లేస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. కానీ తప్పకుండా ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకుంటేనే కదా మంచి వాసన వచ్చేది. ఈ ఎల్లిపాయలు మెంతులు అయితే పప్పులో తప్పకుండా వేస్తాము. ఈ రోజు ఎల్లిపాయలు లేదు, కానీ మెంతులు అయితే తప్పకుండా వేసుకుంటాం కాబట్టి మెంతులు అయితే వేస్తున్నా. ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పసుపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇక టమాటాలు వేసుకుంటున్నా.
పప్పును ఇట్లా తీసుకొని మనం చేత్తో ఇట్లా అంటే మంచిగా మనకి ఉడికి ఉండాలి. ఉడికింది తెలుస్తుంది కదా, అట్లా ఉడికి ఉంటే చాలు. ఇంకా ఇప్పుడు ఉడికించుకున్నాం కదా టమాటాలు చేసుకోవాలి. టమాటాలు వేసినాం కదా, ఒక 2 నిమిషాలు స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టి వదిలేద్దాం. మీరు పప్పు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. ఈ పప్పు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఎట్లా వచ్చిందో చెప్పండి. చాలా కమ్మగా ఉంటుంది అబ్బా, ఏం చెప్పడం కాదు, మీరు చేసి చూడండి.
చాలు, ఇట్లే ఉండాలి, మరీ మెత్తగా చేసుకోవద్దు. ఇట్లా బొబ్బరు బొబ్బరుగా ఉండాలి. ఇట్లా చూస్తున్నారు కదా పప్పు ఇట్లా ఉండాలి. ఫ్రెండ్స్, మన పప్పు అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తేనే తెలుస్తుంది కదా ఎట్లా ఉంది అనేది. అలాగే వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఇంకా కొన్ని వీడియోలు చేయాలనిపిస్తుంది నాకు కూడా.